ఈరోజు కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఆటో డ్రైవర్లు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొంటా ఉన్నారు. సందర్భంగా ఏంటంటే రాష్ట్ర జేఏసీ నిన్న చర్చలు జరుపుతామని చెప్పేసి రవాణా శాఖ మంత్రి వర్యులు మాట్లాడుతూ ఉన్నారు. చర్చలు ఈ సాయంత్రంలోగా చర్చలు జరిపి ఆటో డ్రైవర్లకు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము రాష్ట్ర ఎన్నిక ఎన్నికల సందర్భంగా పన్నెండు వేల రూపాయలు ఇస్తా అన్నదో ఆ యొక్క ఎన్నికల సందర్భంగా పన్నెండు వేల రూపాయలు చర్చలు సఫలం కావాలి, లేకపోతే విఫలమైతే మాత్రం భవిష్యత్తు కార్యాచరణ రూపొందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అట్లాగే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలి, జీఎస్టీలు తీసుకోవాలి. పెద్ద ఎత్తున ఈరోజు కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఉన్న అటు లోకల్ కానీ ఇటు గ్రామాలు కానీ పెద్ద ఎత్తున కూడా వాళ్ళు స్వచ్ఛందంగానే బంద్లో పాల్గొంటా ఉన్నారు. దీనికి సంబంధించింది ఇంకా చాలా మంది డ్రైవర్లు పనిచేసుకునే ఉన్నారు. ఇలా అంటే ఎలాంటి ఒత్తిడి లేదు, ఎలాంటిది జరుగుతలేదు. కాబట్టి నేను వీళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జిల్లా అధ్యక్షులు ట్రాన్స్పోర్ట్ పున్నం రవి.